ఆ నియోజకవర్గంలో అధికార పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది. మొన్నటి వరకు ప్రత్యర్థిగా ఉన్న ఓ పెద్దాయన హస్తం గూటికి చేరడంతో పచ్చగడ్డి వేసిన భగ్గుమనేలా అక్కడ పరిస్థితులున్నాయి. కొత్త పాత నేతలు అంటూ రెండు వర్గాలుగా విడిపోయారు. ఆధిపత్యం కోసం ఇరు వర్గాలు పోటీ పడుతున్నాయి. తగ్గేదేలే అంటూ ఎవరికి వారే ఉనికి కోసం ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు. ఇంతకీ ఏంటా నియోజకవర్గం, ఎవరా నేతలు?
కామారెడ్డి జిల్లా బాన్సువాడ పోచారం కుటుంబానికి పెట్టని కోట. బాన్సువాడ నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఏనుగు రవీందర్ రెడ్డిపై పోచారం శ్రీనివాసే గెలిచారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఏనుగు రవీందర్ రెడ్డికి కలిసొచ్చింది. నియోజకవర్గానికి కొత్త అయినా పట్టు సాధించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎమ్మెల్యేగా ఓడినా పార్టీ ఇన్ఛార్జిగా ప్రజల్లో తిరుగుతూ పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టారు. ఏనుగు రవీందర్ బాన్సువాడలో అడుగుపెట్టాక పలువురు బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్లోకి వెళ్లారు. పార్టీ అధికారంలో ఉండడంతో బాన్సువాడ నియోజకవర్గంలో ఏనుగు మాట చెల్లుబాటు అవుతోంది. అటు పోచారానికి చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. అంతా బాగుంది అనేలోపు ఏనుగు రవీందర్ రెడ్డికి పోచారం రూపంలో చెక్ పోస్ట్ పడింది. కారు దిగిన పోచారం హస్తంగూటికి చేరారు. పోచారం సీనియర్ నేత కావడంతో ఆయన సేవల్ని పార్టీ కోసం వాడుకోవాలనుకున్నారో ఏమో, ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా పోచారం ఇంటికి వెళ్లి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. సముచిత స్థానం కల్పిస్తామని సీఎం నుంచి హామీ కూడా లభించిందట. ఏనుగు రవీందర్ వర్గానికి ఇది మింగుడు పడడం లేదు. నియోజకవర్గం నాయకులకు కనీస సమాచారం లేకుండా పోచారం పార్టీలో చేరడంపై అంతా షాక్కు గురయ్యారట. పోచారం కాంగ్రెస్ పార్టీలో చేరి కార్యకలాపాలని కొనసాగిస్తున్నప్పటికీ ఏనుగు రవీందర్ రెడ్డి వర్గం మాత్రం కలవడం లేదట. తన వర్గీయులతో కలిసి ఏనుగు రవీందర్ రెడ్డి ప్రత్యేకంగా సమావేశాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ పరిణామాల పట్ల ఏనుగు రవీందర్ మద్దతుదారులు అసంతృప్తిగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయాలని మొన్నటి వరకు పనిచేసిన పోచారం ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని కాంగ్రెస్లోకి వచ్చారని బహిరంగంగానే నిలదీస్తున్నారు.
ఎవరికి చెప్పినా పోచారం శ్రీనివాసరెడ్డి ఏమన్నా అంటే కొట్టుర్రి, వానికి జైలు పాలు చేయర్రి. ఇదే రాజకీయం నడిచిందన్న. 35 సంవత్సరాల సంచి చూస్తున్నా ఇదే రాజకీయం నడిచింది. మళ్ళా ఏందాకన్నా ఇది పోచారం శ్రీనివాసరెడ్డి రాజకీయం, దానికి అంతం చేద్దాం. పోచారం శ్రీనివాసరెడ్డి ఇవాళ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఏమని నువ్వు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో వచ్చినావు, ఏం ముఖం పెట్టి వచ్చినావు అని నేను సూటిగా అడుగుతా ఉన్నా పోచారం శ్రీనివాసరెడ్డికి.
వాస్తవానికి ఏనుగుది ఎల్లారెడ్డి నియోజకవర్గమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఆయన్ను బాన్సువాడ నుంచి పోటీలో దింపింది. దీంతో ఆయన గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ నియోజకవర్గంలో పట్టు సాధించుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు పోచారం చేరికతో ఆయన భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది. అయితే పోచారమే కాదు, ఎంత పెద్ద లీడర్ వచ్చినా బాన్సువాడను వదిలిపోయే ప్రసక్తే లేదని కుండ బద్దలు కొడుతున్నారు ఆయన.
మీ యొక్క భయంతో పోచారం శ్రీనివాసరెడ్డి 75,000 ఓట్లతోని 21,000కి వచ్చిండు. మీ భయంతో మన పార్టీ గురికి వచ్చింది. మీరు ఎందుకు భయపడతారా? మన పార్టీకి ఆయన వచ్చింది, మన పార్టీ ఆయన పార్టీ మనం పోయినామా?
భయపడాల్సిన అవసరం లేదు. నేను ఇలా మాట ఇస్తా ఉన్నాను. నేను తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర ఒట్టు పెట్టుకొని చెప్పినా కాబట్టి 100కు 100% మీ ఆపదలో, మీ సంపదలో, మీ మంచి చెడ్డల్లో అన్నిట్లా నేను ఉంటా.
ప్రస్తుతం బాన్సువాడ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఏనుగు రవీందర్ రెడ్డి ఉన్నారు. పోచారం కొడుకు భాస్కర్ రెడ్డిని బాన్సువాడ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా నియమిస్తారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో తన అనుచరులతో కలిసి మంత్రి పొంగులేటిని రవీందర్ కలిశారని సమాచారం. బాన్సువాడ ఇన్ఛార్జిగా ఏనుగునే కొనసాగించాలని పలువురు బాన్సువాడ కాంగ్రెస్ నేతలు కూడా కోరారట. బాన్సువాడలో మరో కాంగ్రెస్ నేత కాసుల బాలరాజు పోచారం పార్టీలో చేరడాన్ని స్వాగతించారు. దీంతో బాన్సువాడలో హస్తం పార్టీ రెండుగా చీలిపోయినట్టయింది. ఏనుగు రవీందర్ వర్సెస్ పోచారం అన్నట్టుగా పరిస్థితులు మారిపోయాయి. ఇద్దరు నేతలు ఎవరి పంతం వారిని నెగ్గించుకునే పనిలో పడ్డారు. ఈ విభేదాలు చిలికి చిలికి గాలివానగా మారకముందే అధిష్టానం పరిష్కారం చూపాలని పార్టీ క్యాడర్ కోరుతోంది. లేదంటే నియోజకవర్గంలో పార్టీ దెబ్బతినే ప్రమాదం ఉందని వాపోతున్నారు.